ఇంద్రా సినిమా చూసారా? ఏవీఎస్ తో పూజ చేయిస్తామంటూ నగలు దోచుకుంటుంది బ్రహ్మానందం గ్యాంగ్. అచ్చం అలానే జరిగింది వికారాబాద్ జిల్లాలో. అయితే ఇక్కడ దొంగ బాబాల దోపిడీ యత్నం సక్సెస్ కాలేదు, వెంటనే దొరికిపోయారు. రాష్ట్రంలో ఉన్న నకిలీ బాబాలు చాలదు అన్నట్టు వేరే రాష్ట్రం నుంచి ఊడిపడ్డారు కొందరు. ఊరూరా తిరుగుతూ అమాయక జనాలను నిండా ముంచుతున్నారు. వికారాబాద్ జిల్లా పరిగిలో ప్రవేశించిన బాబాలు అన్నం పెట్టిన యువకుడికే సున్నం పెట్టాలని చూశారు. అడ్డంగా దొరికిపోయి గ్రామస్తుల చేతిలో చావు దెబ్బలు తిన్నారు.
అయ్యయ్యో, దేవుడికి ప్రతిరూపంగా భావించే బాబాలను ఇలా కొడుతున్నారేంటి? పాపం తగులుతుంది అనుకుంటున్నారా? తప్పులో కాలేసినట్టే. వేషధారణ చూసి బాబాలనుకుంటే పొరపాటే. పక్కా కంత్రి ఫెలోస్. అమాయక జనాలను టార్గెట్ చేసుకుని నిండా దోచేస్తున్నారు కేటుగాళ్లు. రాజస్థాన్కి చెందిన ఈ బురిడీ బాబాలు వికారాబాద్ జిల్లా పరిగి మండలం నస్కల్కి వచ్చారు. గ్రామంలో తిరుగుతూ హరోం హర హరహర మహాదేవ్ అంటూ కనిపించిన వారినల్లా డబ్బులడుగుతున్నారు. తిరిగి తిరిగి ఓ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ దగ్గర ఆగారు. ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నిర్వాహకుడు రాజేష్ వీళ్ల వేషధారణ చూసి నిజమైన బాబాలు అనుకున్నాడు. దండం పెట్టాడు. అంతే, దొరికాడు బకరా అనుకున్నారు బాబాలు. నాయనా, రాజస్థాన్ నుంచి కాశీకి వెళ్తున్నాం, దారిలో ఉన్న శివాలయాలను దర్శిస్తున్నామని చెప్పారు. ఆకలిగా ఉంది, అన్నం పెట్టించమని రాజేష్ను అడిగారు బాబాలు. బాబాలకే కదా 4 ప్లేట్లు ఫ్రైడ్ రైస్ ఉచితంగా ఇస్తే పుణ్యం వస్తుందనుకుని బాబాలకు భోజనం పెట్టాడు. ఈ గ్యాంగులోని ఓ బాబా వ్యాపారం ఎలా నడుస్తోందంటూ రాజేష్తో మాటలు కలిపాడు. అంతంత మాత్రంగానే ఉందంటూ రాజేష్ చెప్పాడు. షాప్ పెట్టిన స్థలం వాస్తు మాత్రమే కాదు, కౌంటర్లో కూర్చునే నీ చేతి రింగు కూడా వ్యాపారంపై ప్రభావం చూపిస్తుందంటూ రాజేష్ను ట్రాప్ చేశాడు బాబా. వేలికి ఉన్న ఉంగరం తీసివ్వమని కోరాడు. ఉంగరాన్ని ఓ రాగి చెంబులో పెట్టి నీళ్లు పోసి కొన్ని మంత్రాలు చదివాడు బాబా. ఆ తరువాత ఆ రాగి చెంబును రాజేష్కిచ్చి రేపు ఉదయం పూజ చేసి తెరిచి చూడమని చెప్పాడు బాబా. రాగి చెంబును తీసుకుని దండం పెట్టుకుని పక్కన పెట్టాడు రాజేష్. అప్పటి వరకు ప్రశాంతంగా కూర్చున్న బాబాలు ఒక్కసారిగా హడావిడి చేశారు. వెంటనే వెళ్లిపోవాలంటూ సిద్ధమవుతున్నారు. ఇంతలో రాజేష్కు అనుమానమొచ్చింది. రాగి చెంబు తెరిచి చూశాడు. అంతే, షాక్ అయ్యాడు రాజేష్. ఉంగరం ఉండాల్సిన చోట ఓ రాయి ఉంది. వెంటనే బాబాలను పట్టుకుని ప్రశ్నించాడు. నకిలీ బాబాలుగా గుర్తించాడు. స్థానికులు గుమికూడారు. బాబాలు చెబుతున్న మాటలకు పొంతన లేకపోవడంతో గ్రామస్తులు దాడి చేశారు. పోలీసులకు సమాచారమిచ్చారు.
ఏం చేసిండు, కుంకుమ ఇట్లా అన్ని కుంకుమ తయారు చేసి ఉట్టినే ఇట్లా అన్నాడు, కుంకుమ తయారైంది. సాము లేకుండా నమ్మినాక ఉంగరం తీసుకొని అందేసిండు సెంబులో.
చెంబులో ఉంగరం వేస్తే వెళ్ళిపోతున్నా మంచిగా అయితే పొద్దుగాల ఇప్పుడు బట్ట ఇప్పుడు ఇప్ప కాన్నాడు, బయట బట్టలు కట్టు పొద్దుగాల ఇప్ప అన్నాడు. అంటే నేను నాకు డౌట్ వచ్చి ఇట్లా చేసే మా పాట చెప్పి అది తీసి నేను బయట బట్ట ఇప్పినా, ఇప్పి అన్న చెంబుల చేతి చేస్తే అందరు రాయన్నది. ఇక బండి ఆపినాం. బండి ఆపి పట్టుకున్న వరకు ఉంగరం ఇచ్చి వెళ్ళిపోతున్నారు ఆపకుండా. ఇక.
ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు నకిలీ బాబాలను అదుపులోకి తీసుకున్నారు. ఈ కేటుగాళ్లు రాజస్థాన్కి చెందిన రామ్నాథ్, మిథానాథ్, మేఘనాథ్లుగా గుర్తించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.